ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షన్దారులకు తీపి కబురు చెప్పింది. దీపావళి కానుకగా డిఏ అలవెన్స్ను మూడు పాయింట్ అరవై నాలుగు శాతం పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ పెంపు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ఉద్యోగులకు డిఏ మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పిఎస్ కుమార్ ఈ ఆదేశాలు జారీ చేశారు. అయితే రెగ్యులర్ ఉద్యోగులు వేతనంలో ఇప్పటి వరకు డిఏ శాతం ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఉంటే తాజా నిర్ణయంతో ఇది ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతానికి పెరగనుంది. ఈ నిర్ణయంతో ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు పెరగనున్నాయి. ఈ డిఏ పెంపును ప్రభుత్వం దీపావళి పండుగ సందర్భంగా ప్రకటించారు. డిఏ పెంపుతో ఉద్యోగులు ఆనందంలో ఉన్నారు. ఇక పింఛన్దారులు, కుటుంబ పెన్షనర్లకు ప్రభుత్వం డియర్నెస్ రిలీఫ్ డిఆర్ను మూడు పాయింట్ అరవై నాలుగు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఏపీ సిఎఫ్ఎంఎస్ సీఈఓకి ఈ పెంపునకు అవ- అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. కొత్త డిఏతో పాటు పెండింగ్లో ఉన్న బకాయిలు కూడా త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల పెన్షనర్లు, వారి కుటుంబాలు లబ్ధి పొందుతాయి. ఈ ఉత్తర్వుల ప్రకారం ఏపీ సిఎఫ్ఎంఎస్ సీఈఓ వెంటనే చర్యలు చేపట్టనున్నారు. నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చేలా ఒక డిఏ ఏపీ ప్రభుత్వం మంజూరు చేసింది. దీనివల్ల ప్రభుత్వానికి నెలకు నూట అరవై ఐదు కోట్ల అదనపు భారం పడుతుంది. పోలీసులకు ఒక విడత సరెండర్ లీవ్స్ డబ్బులు కూడా ఇవ్వనుంది. ఈ మొత్తాన్ని ఈ ఏడాది నవంబర్ రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రెండు దఫలుగా చెల్లిస్తారు. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదోన్నతులు సోమవారం లోపు అందిస్తారు. మహిళా ఉద్యోగులకు నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్ను వారు రిటైర్డ్ అయ్యే వరకు ఎప్పుడైనా వాడుకునే వెసులుబాటు కల్పించారు. ఉద్యోగ సంఘాల కార్యాలయ భవనాలకు ఆస్తి పన్ను మినహాయింపు ఇచ్చి ఇప్పటికే ఉన్న బకాయిలను రద్దు చేశారు. అలాగే ఉద్యోగుల వైద్య సేవల పథకం ఈహెచ్ఎస్ను అరవై రోజుల్లోగా మెరుగుపరిచి మెరుగైన సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక peon, watchman, attender, plumber, junior assistant వంటి పోస్టుల పేర్లను గౌరవప్రదంగా మార్చాలని నిర్ణయించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులున్నా సరే ఉద్యోగులకు చెల్లించాల్సినవన్నీ చేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అలాగే PRC గురించి తనకు వదిలిపెట్టాలని, ఆర్థికంగా వెసులుబాటు వస్తే PRC ప్రకటించడం రోజుల పని అన్నారు. డిఏతో ప్రభుత్వంపై ప్రతి నెల నూట అరవై కోట్ల అదనపు భారం పడుతుంది. పోలీసులకు ఈఎల్ ఒక ఇన్స్టాల్మెంట్ నూట ఐదు కోట్లు ఇస్తాం. మరో నూట ఐదు కోట్లు జనవరిలో ఇస్తాం. అరవై రోజుల్లోపు ఉద్యోగుల హెల్త్కు సంబంధించిన వ్యవస్థను స్ట్రీమ్లైన్ చేస్తాం. ఆర్టీసీ ఉద్యోగులకు ఒక ప్రమోషన్ పెండింగ్లో ఉంది. దీపావళిలోపు అది కూడా క్లియర్ చేస్తాం. సిపిఎస్ అంశంపై చర్చించి పరిష్కరిస్తామన్నారు చంద్రబాబు.